ఓం శ్రీ మాత్రే నమః. ఇంట్లో డబ్బులు నిలవాలి అంటే ఏకాదశి రోజున ఏ పరిహారాలు చేసుకోవాలి? ఏకాదశి మరియు అమృత గడియలు కలిసి వచ్చినాయి కాబట్టి రేపు వచ్చే ఏకాదశి రోజున ఎలాంటి పరిహారాలు చేసుకోవటం వలన మనం పట్టిందల్లా బంగారంగా మారుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల ఏప్రిల్ ఇరవై నాలుగవ తారీఖు ఏకాదశి ఏర్పడింది. చైత్రమాసం బహుళపక్షంలో వచ్చే ఏకాదశినే వరూధిని ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి చాలా శక్తివంతమైంది. ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారు పదివేల సంవత్సరాల పాటు తపస్సు చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. అంతేకాకుండా ఈ ఏకాదశి రోజు కొన్ని నియమాలను కూడా పాటించాలి. ఈ నియమాలు పరిహారాలు పాటించినట్లయితే సంవత్సరం అంతా ఐశ్వర్యాన్ని పొందవచ్చు. ఏకాదశి రోజున పాటించవలసిన నియమాలు ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఏప్రిల్ ఇరవై నాలుగు వరూధిని ఏకాదశి ఏర్పడింది. ఈ రోజున వెంకటేశ్వర స్వామి వారిని పూజించినట్లయితే మీకు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. ఇరవై నాలుగో తారీఖు వచ్చే ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి దీపారాధన చేసుకోవాలి. ఆడవారు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. విష్ణుమూర్తిని పూజించాలి. వెంకటేశ్వర స్వామిని వారిని తులసి దళాలతో పూజించటం చాలా ముఖ్యము. అలాగే పిండి దీపం కూడా చాలా ముఖ్యమైనది. ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు స్వామివారి ఫోటో ముందు పిండి దీపంలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని మూడుసార్లు జపించినట్లయితే అష్టైశ్వర్యాలకు లోటు లేకుండా ఉంటుంది. తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజించటం వలన వెయ్యి రెట్ల పుణ్యఫలితం ఎక్కువగా లభిస్తుంది. వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాల సమర్పించితే కూడా చాలా మంచిది. కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అంతేకాకుండా ఈరోజు విష్ణు దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర ఒక దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణలు చేసినట్లయితే ఆదాయం రెట్టింపు అవుతుంది. అంతేకాకుండా ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అనేది రాదు. ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉంటే బంగారాన్ని దానం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. అంతేకాకుండా ఉపవాసం ఉండలేని వారు పేదవారికి ఏదైనా దానం చేసి వారు ఉపవాసాన్ని విరమించినట్లయితే చాలా మంచిది. కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఏకాదశి రోజున దేవాలయానికి వెళ్ళి దేవాలయం దగ్గర పేదలకు దానం చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి. ఇలా గనక చేసినట్లయితే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కూడా మీ మీద ఉంటుంది. లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక ఇల్లంతా సిర్లవర్షంతో నిండిపోతుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున రావి చెట్టును పూజించటం వలన సకల ఐశ్వర్యాలు కలిసి వస్తాయి అనటంలో అతిశయోక్తి లేదు. అంతేకాకుండా రావి చెట్టును ముట్టుకుంటే కూడా చాలా విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. సకల పాపాలన్నీ తొలగిపోతాయి. ఈరోజు ప్రతి ఒక్కరూ రావి చెట్టును ముట్టుకోండి. ముఖ్యంగా రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి మీ మనసులోని కోరిక తలుచుకోండి. మరీ ముఖ్యంగా ఏకాదశి రోజున లక్ష్మీదేవికి అభిషేకం చేస్తే కూడా చాలా మంచిది. పాలల్లో కొంచెం కుంకుమ పువ్వు కలిపి లక్ష్మీదేవికి అభిషేకం చేస్తే కూడా అమ్మవారి అనుగ్రహం మీ మీద ఎల్లవేళలా ఉంటుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి విగ్రహం లేకపోతే కనుక విష్ణుమూర్తి విగ్రహానికైనా అభిషేకం చేసుకోవచ్చు. ఈ రోజున అభిషేకాలకు విపరీతమైన ఆర్థికంగా కలిసి వస్తుంది. అంతేకాకుండా మీకు పూజ గదిలో స్వస్తి గుర్తు వేసినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆహ్వానించినట్లే. ముఖ్యంగా ఈ వరుదిని ఏకాదశి రోజున ఏ పని చేసినా ఒక మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించటం వలన ఆ స్వామివారి అనుగ్రహం మీ మీద ఎల్లవేళలా ఉంటుంది. అంతేకాకుండా ఈరోజు మాంసానికి, ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి. అలా చేస్తే చాలా మంచిది. ఏకాదశి నాడు రాత్రి సమయంలో ఉప్పు తినటం వలన అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అంతేకాకుండా జుట్టు కూడా కత్తిరించుకోకూడదు. జుట్టు కత్తిరించుకోవటం వలన ఆయుష్ తగ్గుతుంది. రావి ఆకులు విష్ణుదేవుడు నివసిస్తాడు కాబట్టి రెండు రావి రావి ఆకులను తెచ్చుకొని బీరువాలో పెట్టుకోండి. దీనివలన మీ సంపద విపరీతంగా పెరుగుతుంది. రాళ్ల ఉప్పును తెచ్చుకుంటే కూడా అదృష్టం కలిసి వస్తుంది. ఏకాదశి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేసినట్లయితే జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం పోయి అదృష్టం కలిసి వస్తుంది. ఏకాదశి నాడు పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. కటిక పేదరికంతో బాధపడేవారు మీ పూజగదిలో కొబ్బరికాయను కొట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఆర్థిక సమస్యలు వెంటనే తొలగిపోతాయి. అంతేకాకుండా తులసి మొక్కకు పూజ చేసి తులసి మొక్క ముందు దీపం వెలిగించండి, చాలా మంచిది. ఏకాదశి రోజున తులసి మొక్కను కొత్తది తెచ్చుకున్నా కూడా చాలా మంచిది. తులసి మొక్కను తెచ్చుకుంటే సాక్షాత్తు లక్ష్మీదేవిని తెచ్చుకున్నట్లే. ఏకాదశి రోజున బెల్లం దానం చేస్తే చేస్తే సంపూర్ణ ఆరోగ్యం కలిసి వస్తుంది. అంతేకాకుండా బ్రాహ్మణులకు అన్నదానం చేసినట్లయితే మీ జాతకంలో గురుబలం పెరిగి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.